యా, ఈరోజు కూడా ఆరెంజ్ జ్యూసే మనకి. చూసారా, ఇల్లు మొత్తం పొగమైపోయి పొగమయం అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారా? ఇదిగో ఎందుకు సాంబ్రాణి వేసిద్ది అనమాట అప్పుడప్పుడు చూసిన.
యా, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే సాంబ్రాణి వేసుకోండి. నేను సాంబ్రాణి ఆడిస్తున్నానే. అంట అంట
నాకు కూడా
సినిమాటిక్ వ్యూలో
అంతే సినిమాటిక్ వ్యూ అంట.
మీలో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే సాంబ్రాణి వేసుకోండి డైలీ ఇంట్లో.
ముందు నాకే ఇట్రా, నా తలకు పట్టు. కత్తే నువ్వు కూర్చోరా, అటు కూర్చో. మనం ఈ సీట్లో కూర్చుందాం. ఇది కర్రలు అయింది తెచ్చింది పై నుంచి, మరి ఎక్కడి నుంచో. ఏయ్ నాకే బ్యాక్ కెమెరా మారటానికి లేదు, లేకపోతే సర్లే.
హాయ్, మళ్ళీ పదకొండున్నర అయిపోయింది టైం చూసారు అప్పుడే. ఇదిగోండి వీళ్ళిద్దరేమో బొట్లు
దీనికి పెట్టింది ఓకే బొట్టు, మరి నాకెందుకు పెట్టిందో? నాకు కూడా పెట్టింది మా బొట్టు.
రెండు కోతులు ఇయ్యి, పెద్ద కోతి చిన్న కోతి, రెండు కోతులే మా ఇంట్లో.
ఉండరా ఉండరా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
ఈ కోతుల్ని మామూలు అల్లరు కాదు ఈ కోతులతో అసలు తలకాయ నొప్పి అసలు చూడండి.
కూర్చో, సిట్.
వీళ్ళ గోల ఉన్నదే ఇలా కానీ పద్దాకలా. ఇప్పుడే నా పని ఎంత అయితే అయిపోయింది. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసాను, ఊడ్చేసి ఇంకా బయట ముగ్గు కూడా వేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ అన్నమాట వంట. మష్రూమ్స్ ఉన్నాయి ఇంట్లో, మష్రూమ్ కర్రీ చేద్దామా పులావ్ చేద్దామా అని ఆలోచిస్తున్నా. గురువుగారు మీకు మష్రూమ్ పులావ్ కావాలా కర్రీ కావాలా ఏం కావాలండి? ఆజ్ఞాపిస్తే మేము వండి తరిస్తాం.
మష్రూమ్ పులావ్ చేయి జల్దీ జల్దీ తొందరగా.
అదనమాట. అట్లుంటాయి వాళ్ళ ఆర్డర్స్. మష్రూమ్ పులావ్ అంట చెయ్యాలంట. యా మేడం గారికి అయితే నిద్ర వస్తుంది. ఫస్ట్ దాన్ని నిద్ర ముంచేసి నెక్స్ట్ మన పని మనం చేసుకుందాం.
ఇంకో మా మేడం గారు అయితే నిద్రపోయిందనమాట. నిద్ర వచ్చి ఇంకా ఏం చేస్తున్నారండి సారు?
డ్రై ఫ్రూట్స్ ఉండాలి.
ఏం కావాలి?
డ్రై ఫ్రూట్స్ ఉండాలి.
డ్రై ఫ్రూట్స్ ఉండాలంట, ఇస్తా.
సరే,
Okay, thank you. గోదాన్ని నిద్ర ముంచితే లోపల రైస్ కొంచెం నానబెట్టవా నానతీ అని అన్నాను. ఇదిగోండి బాస్మతి రైస్ అయితే నానబెట్టేశాడు. కొన్ని ఇందాక ఇడ్లీ తిన్న గిన్నెలు అయితే ఉన్నాయి. ఇది పులావ్ పొయ్యి మీద పెట్టేసేసి ఆ గిన్నెలు కూడా కడిగేసి రెడీ అయ్యి ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం?
సినిమాకి.
ఏం సినిమా?
కా
ఖా
యా
ఇటు చూడు, చూడండి క్యూటీ పాయ్ బొట్టు పెట్టుకున్నాడు. సర్లే నేను అట్లా అన్న అలా దాన్ని చూస్తుండవే. మనమైతే వంట అయితే కానిచ్చేద్దాం. ఇంకా వెళ్తున్నాం, బయలుదేరాం. టైము ఒకటిన్నర దాటింది. హలో మేడం గారు, ఇంకేమో ఎత్తుకోవాలి పద్దాకలా.
పన్నెండు గంటలకే మొదలు పెట్టారు మేకప్ చేయటం, ఇంకా అవలే.
నా మొహాన కనీసం పౌడర్ అన్నా ఉంది అని చూడండి, మేకప్లు అంట ఏంటో.
ఎక్కడికెళ్ళి వచ్చినావు?
స్టార్ట్. ఇదిగో ఇప్పుడే సినిమాకి వెళ్ళి అయితే వచ్చేసాం. వచ్చేటప్పుడు డీమార్ట్ దగ్గర నాకు ఈ పాప్కార్న్ అంటే ఇష్టం అనమాట బాగా.
వెనక్కి పెట్టు, అదేం కనపడదు, ఆడుంచు చాలు.
చీజ్ పాప్కార్న్ నాకు బాగా ఇష్టం. మేము చూసారా సినిమాకి వెళ్ళి థియేటర్లో ఏదో కొనుక్కొని తింటారు. మేము అసలు థియేటర్ మంచి నీళ్ళు కూడా కొనుక్కొని తినలేదు. బయటకి ఇంటికి వచ్చినప్పుడు సరే తాగలేదు.
ఇంకే మంచినీళ్ళు కూడా కొనుక్కొని తినలేదంట.
ఇంటికి వచ్చినప్పుడు డీమార్ట్ దగ్గర పాప్కార్న్ కొనుక్కొని తీసుకొచ్చుకున్నాం. నాకు చాలా ఇష్టం అనమాట అక్కడ పాప్కార్న్ అంటే, సూపర్ ఉంటుంది.
యా
అంటే ప్రతి డీమార్ట్ కాడ అమ్ముతారా లేకపోతే ఎక్కడైనా?
ఉంటుంది ఎక్కడైనా.
అయితే మీ దగ్గర ఎక్కడ డీమార్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. చీజ్ చీజ్ పాప్కార్న్ ఈ రెండు ప్యాకెట్లు నాకే.
నా జ్వరం కదా, టేస్ట్ తెలియట్లే తిన్నా కానీ. చూడండి మా బుడ్డి బుడ్డమ్మాయి, వాళ్ళ అమ్మ ఏదన్నా ఇస్తే అంత దూరం నుంచి తెచ్చి నాకు ఇచ్చింది. అగో కాత్యా, కాత్యా ఇటుదే అమ్మా, తీసుకురా అమ్మా, నా దగ్గర తీసుకురా. అది అబ్బు దా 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 దా.
ఇటు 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 ఇవ్వు, ఇవ్వాలి. ఇక్కడ దాకా వచ్చి ఏంది అట చూస్తా? శబ్బాష్. ఇప్పుడే అమ్మకి ఇచ్చిరా పో. ఇదిగో అమ్మకి, ఆ వెళ్ళు అమ్మకి పో. అదిగో
డాడీ పన్నాడా? గిఫ్ట్ thank you.
అమ్మయ్యా, అంత దూరం నుంచి తెచ్చి నాకు ఇచ్చింది, నా చేతిలో పెట్టింది, మళ్ళీ నా నుంచి నీ దగ్గర తెచ్చిచ్చింది. శబ్బాష్ శబ్బాష్, నువ్వు గుడ్ గర్ల్ రా.